అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. ముఖ్యంగా రైతులు కొత్త రకాలను, అదేవిధంగా బ్రీడర్ సీడ్ కానీ ఫౌండేషన్ సీడ్ వేయాలనుకున్న రైతులకు శుభవార్త. ముఖ్యంగా ఎంటీయు టెన్ టెన్ అందరూ వినే ఉంటారు. అది తయారు చేసినటువంటి వరి పరిశోధన స్థానం మార్టేర్ వారు మరికొన్ని రకాలను విత్తనాలను అందుబాటులో ఉంచడం జరిగింది. అందులో ఎంటీయు పదకొండు ఇరవై ఒకటి బ్రీడర్ సీడ్ యాభై బ్యాగులు అందుబాటులో కలవు. వీటి ధర వచ్చేసి ఇరవై మూడు ముప్పై నాలుగు కేజీలు ముప్పై నాలుగు రూపాయలు. అదేవిధంగా ట్రూత్ఫుల్ లేబుల్ కలిగినటువంటి నూట యాభై బస్తాలు కలవు. వీటి ద్వారా వెయ్యి రూపాయలు పర్ బ్యాగు. ఇంకొక వెరైటీ వచ్చేసి ఎంటీయు పన్నెండు అరవై రెండు సన్న రకము. దీని బ్రీడర్ సీడ్ నూట ఇరవై బ్యాగులు ఉన్నవి. ముప్పై కేజీలు బస్తా ఉంటుంది. దీని ధర వచ్చేసి రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు. అదేవిధంగా ఫౌండేషన్ సీడ్ నూట యాభై ఏడు బస్తాలు అందుబాటులో కలవు. దీని ధర పదకొండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇది వచ్చేసి ఇరవై ఐదు కేజీల బస్తా. అదేవిధంగా ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు ఫైన్ గ్రెయిన్ అంటే సన్న రకము ఫౌండేషన్ సీడ్ తొంభై బ్యాగులు అందుబాటులో కలవు. దీని ధర పదకొండు వందల డెబ్బై ఐదు రూపాయలు. అదేవిధంగా ఎంటీయు పదకొండు యాభై మూడు breeder seed two forty eight bags అందుబాటులో కలవు. దీని ధర వచ్చేసి రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు. అదేవిధంగా M T U eleven fifty six B S breeder seed one zero four bags అందుబాటులో కలవు. దీని ధర వచ్చేసి ఇరవై మూడు ముప్పై నాలుగు. ఇది లొకేషన్ వచ్చేసి ఆర్ఏఆర్ఎస్ మార్టేర్లో ఉంటుంది. సంప్రదించవలసిన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine three nine six four eight three eight zero. WhatsApp ద్వారా మాత్రమే కాంటాక్ట్ కాగలరు. అదేవిధంగా మరిన్ని అంశాలన్నీ కూడా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్ చేసినట్టయితే వాళ్ళు వివరాలు తెలిపే అవకాశం ఉంటుంది. కాబట్టి నాణ్యమైన విత్తనం శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో తయారు చేసిన విత్తనం కాబట్టి రైతులు నిరభ్యంతరంగా మంచి దిగుబడులు సాధించాలంటే పరిశోధనా సంస్థ పరిశోధనా స్థానం వారు తయారు చేసినటువంటి విత్తనాలను వాడుకున్నట్టయితే ఫౌండేషన్ కానీ బ్రీడర్ సీడ్ తెచ్చుకున్న రైతులు ఏంటంటే వాళ్ళు ఒక రెండు నుంచి మూడు సీజన్ల వరకు తమ విత్తనాన్నే తాము వాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.